Good name?
Sandhya.
Sandhya. Tollywood నుంచి మూవీస్ వస్తున్నాయి కదా, పుష్ప, దేవరా, గేమ్ చేంజర్, వీటిలో ఏ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారు?
దేవర.
దేవరా. ఎందుకే దేవ ఎందుకు దేవరా?
నాకు NTR అంటే ఇష్టం.
NTR అంటే ఇష్టం. ఓకే, NTR గారు దేవరాలో ఆయన లుక్స్ ఎలా ఉన్నాయి?
బాగున్నాయి, న్యూ లుక్గా.
అంటే రిపీట్ లుక్లో ఉన్నాయి, అంటే గతంలో మనకు ఆర్ఆర్ఆర్ వచ్చింది కదా, ఆ వేలో ఉన్నాయి, కొత్తగా ఉన్నాయా?
లేదు, క్వైట్ డిఫరెంట్.
రీసెంట్గా సాంగ్ అయితే రిలీజ్ అయింది కదా, విన్నావా?
విన్నాను, బాగుంది బాగుంది.
ఎలా అనిపించింది? బాగుంది. నెక్స్ట్ NTR గారు క్రేజ్ ఎలా మారిపోతుంది ఆఫ్టర్ దేవరా?
బాగానే మారిపోతుంది.
బాగానే మారిపోతుంది. చూసుకుంటుంటే ఇప్పటికి సాంగ్ అయితే వచ్చింది కదా, నెక్స్ట్ ఎటువంటి అప్డేట్ కోసం వెయిట్ చేస్తున్నారు దేవరా నుంచి?
రిలీజ్ అయితే వెంటనే వెళ్ళి చూసేయాలి.
ఓకే, ఫస్ట్ డే ఫస్ట్ షోవా?
First day first show.
మరి సేమ్ టైంలో పుష్ప కూడా వస్తుంది కదా, ఈ టూ మూవీస్లోనే ఏది ఎక్కువ కలెక్ట్ చేస్తుంది అనుకుంటున్నారు?
అంటే పుష్ప వన్ చూసాం కదా already, Pushpa two, so Devara different కాబట్టి దేవరానే.
ఓకే, మరి సోషల్ మీడియాలో రూమర్స్ అయితే వస్తున్నాయి కదా డైరెక్టర్ గారి మీద, అలాగే అనిరుద్ధ్ గారి మీద, అంటే వాళ్ళ గతంలో ఫ్లాప్స్ ఇచ్చారు కదా మన తెలుగు ఇండస్ట్రీకి, దాని మీద రూమర్స్ వస్తున్నాయి, మరి అవి ఏమైనా దీని మీద పడే అవకాశం ఉన్నాయా?
ఏమో నాకు అంత తెలియదు.
NTR గారు వన్ వాటిలో ఈ మూవీలో ఎలా ఉండబోతున్నారు?
మళ్ళీ రిపీట్ చేయండి.
NTR గారు ఈ మూవీలో ఆయన యాక్టింగ్ ఎలా ఉండబోతుంది?
ప్రతి ఒక్క రోల్ జీవించేస్తారు ఆయన.
Okay, thank.